దీపావళి లక్ష్మీ పూజలో నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంది కదా అండి. ఇంకా అమ్మవారి విగ్రహం అయితే పువ్వులు మంచిగా అన్ని పెట్టేసుకున్నాను. ఇంకా పూజ చేసుకోవడం కోసమని నా దగ్గర వెండి రూపు కూడా ఉందండి. కాయిన్ రూపంలో ఒక వెండి రూపు రెండు ఉన్నాయండి. ఒకటి ఇక్కడ వెంకటేశ్వర స్వామి పక్కన పెట్టాను బొట్లు పెట్టేసి. అండ్ ఇంకొక వెండి విగ్రహాన్ని బియ్యం పోసేసి దాంట్లో పెట్టేసుకొని ఈ వెండి విగ్రహానికి అయితే పూజ చేసుకున్నానండి నేను ఇవాళ. ఇంకా ఇక్కడ పసుపు గౌరమ్మ గణేషుని చేసుకున్నాను, అక్కడ వెండి గణేశుడు. అండ్ శటగోపురం అంటారు కదండి వెండిది. అండ్ ఇంకా ఆవు లేగదూడ విగ్రహం కూడా ఇది మా గృహప్రవేశంలో మా ఫ్రెండ్స్ ఇచ్చారు, ఇది వెండిదేనండి. అండ్ ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహం కూడా మా ఫ్రెండ్సే తీసుకొని వచ్చారు. సో ఇంకా అన్ని నా దగ్గర ఉన్న విగ్రహాలు అన్నీ చిన్న చిన్నవి ఏవేవి ఉన్నాయో అన్నీ పెట్టేసుకొని దీపావళి లక్ష్మీ పూజ అయితే చేసుకున్నానండి. అండ్ ఇంకా పాలు కాచి దాంట్లో తేనె వేసి నైవేద్యంగా పెట్టాను. అండ్ ఇంకా ఇవాళ పేనీలు పెడతాము, పేనీలు తింటాం కదా దీపావళి రోజు. ఇంకా అమ్మవారికి పేనీలు కూడా పెట్టాను. ఇంకా మా వారు బయట నుంచి తీసుకొచ్చిన కొన్ని స్వీట్స్ కూడా పెట్టానండి అమ్మవారికి నైవేద్యంగా. అండ్ ఇంకా పూజ అయితే ఇలా జరుపుకున్నానండి. ఫ్యామిలీ అంతా కూడా కూర్చొని చక్కగా అయితే పూజ చేసుకున్నాము. ఇంకా అవి ఆ దొంతులు అయితే మా అమ్మ జ్ఞాపకార్థం అండి, నా చిన్నప్పటి దొంతులు అవి. అండ్ ఇంకా ఈ దొంతులు అయితే మా వదిన గారు కొనుక్కొని వచ్చి ఇచ్చారు నాకు. అండ్ ఇలా దొంతులు అయితే పెట్టేసుకొని నా పూజ అయితే చక్కగా చేసుకున్నాను. అండ్ మీకు దొంతులు పెట్టే ఆచారం ఉందా అండి? మీకు దొంతులు అంటే తెలుసా? ఎంతమంది మన వీడియో చూస్తున్న వాళ్ళు దొంతులు పెడతారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే దీపావళికి దొంతులు తప్పనిసరిగా పెట్టుకొని పూజలో అమ్మవారికి పూజ చేసుకుంటాము. అండ్ ఇదండి మా పూజా గది.